కాకి మీ ఇంటి ముందు పదే పదే గట్టిగా అరిస్తే జరిగేది ఇదే. బల్లి శాస్త్రం ఉన్నట్టుగానే కాకి శాస్త్రం కూడా ఉంది. జ్యోతిష్య ప్రపంచంలో కాకికి విశిష్ట స్థానం ఉంది. కొన్ని కథనాల ప్రకారం కాకి కొన్ని సంకేతాలు సూచిస్తుందని పెద్దలు చెబుతూ ఉంటారు. చనిపోయిన మన పూర్వీకులే కాకి రూపంలో వచ్చి మనకు సంకేతాలు ఇస్తారని చాలామంది నమ్ముతూ ఉంటారు. మనం అనేక రకాల పక్షులను చూస్తూ వాటి అరుపులను వింటూ ఉంటాం. మన దేశంలో ఇతర పక్షుల కంటే కాకికి దాని అరుపుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కాకి మన పితృదేవతల ప్రతినిధి అని హిందూ ధర్మాలు తెలియజేస్తున్నాయి. కర్మలు చేసేటప్పుడు కాకి వచ్చి మనం పెట్టిన పిండాలను తింటేనే చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలుగుతుందని మనలో చాలామంది గాఢంగా నమ్ముతారు. కర్మకాండలో భాగంగా కాకులకు అన్నం పెడుతూ ఉంటారు. ఆ ఆహారాన్ని కాకి తింటే తమ పెద్దలు సంతృప్తి చెందారు అని, ఒకవేళ కాకి ముట్టకపోయినట్లయితే వారికి ఇష్టమైన కోరిక ఏదో తాము తీర్చనందువల్ల వాళ్ళు అసంతృప్తికి గురయ్యారు అనుకుంటారు. మన పూర్వీకులు కాకుల రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారనే విశ్వాసం కూడా ఉంది. వివిధ సందర్భాలలో కాకి ప్రవర్తించే తీరును బట్టి శుభ అశుభ శకునాలు ఉంటాయని మన పండితులు ఎప్పుడో చెప్పి ఉన్నారు. పూర్వం మనుషులు నివసించే ప్రాంతాలలో కాకులు ఎక్కువగా జీవించేవి. అందుకే మన పూర్వీకులు పిండ ప్రదానం చేసిన తర్వాత కాకులకు ఆహారం పెట్టేవారు. అదే ఇప్పుడు కూడా ఆనవాయితీగా వస్తుంది. చనిపోయిన వారి ఆత్మ పక్షి రూపంలో వచ్చి ఆహారాన్ని స్వీకరిస్తుందని కొన్ని శాస్త్రాలలో కూడా చెప్పి ఉన్నారు. రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడికి నీ పూర్వీకులు కాకి రూపంలో విహరిస్తూ ఉంటారు, కాకులకి ఆహారం పెడితే నీ పూర్వీకులకు చేరుతుంది అని ఒక వరం ఇస్తాడు. రాముడి వరం ప్రకారమే నేటికి కాకులకి ఆహారం పెడతారు అనే నానుడి కూడా ఉంది. విగ్రపిండం అంటే నీటిలో వదిలే పిండం. నీటిలో ఉండే జలచరాలకు ఆహారాన్ని పెట్టడం అనేది అందులో ఉండే పరమార్థం. చాలామంది చనిపోయిన వారి అస్థికలను నది దగ్గరకు తీసుకెళ్లి పిండ ప్రదానం చేసి నదిలో వదిలేస్తారు. అస్థికలతో పాటు ఆహారాన్ని కూడా నదిలో వేస్తారు. ఇలా చేస్తే చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని నమ్మకం.
చనిపోయిన మన పూర్వీకులే కాకి రూపంలో వచ్చి మనకు సంకేతాలు ఇస్తారని శాస్త్రం చెబుతుంది. కాకులకు ప్రజల జీవితంలో జరిగే మంచి లేదా చెడు సంఘటనలను అంచనా వేయగల సామర్థ్యం ఉందని చెబుతారు. అలాంటి కాకి ఇంటి ముందు పదే పదే గట్టిగా అరిస్తే దేనికి సంకేతం? కాకులను ఎప్పుడు చూడడం మంచిది? దీని గురించి గ్రంథాలు ఏం చెబుతున్నాయో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. ఒక్కవేళ మీరు బయటకు వెళ్ళేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిచి వెళ్ళింది అంటే మీరు వెళుతున్న పని లేదా మీ ప్రయాణం సక్సెస్ అవుతుందని సంకేతం. కాకి తన్నితే అశుభం అంటారు. కాకి ఇంటి ముందు వచ్చి అరిస్తే చుట్టాలు వస్తారని అర్థం. నీళ్లు నిండుగా ఉన్న కుండపై వాలి ఉన్న కాకిని ఎవరైనా చూస్తే వారు త్వరలో ధనవంతులవుతారని జ్యోతిష్యులు చెబుతున్నారు. నోటితో కాకి ఏదైనా పట్టుకొని దాన్ని మనిషిపై పడేస్తే అది అశుభానికి సంకేతం. ఒకవేళ కాకి తన నోట్లో రోటీ లేదా బ్రెడ్ లేదా మాంసం ముక్క పట్టుకొని వెళ్ళడం చూశారంటే మీరు ఏదో శుభవార్త వినబోతున్నారు అని, అలాగే మంచి జరగబోతుంది అని సంకేతం. మన ఇంటి మీద లేదా ఇంటి ముందు కాకి అరిస్తే మన ఇంటికి బంధువులు వస్తారని సంకేతం. అలాగే ఇంటి ముందు ఒక కాకి కాకుండా 4-5 కాకులు అరుస్తూ ఉంటే ఏదో కీడు జరుగుతుందని సంకేతం. ఇంటి దగ్గర లేదా ఆఫీస్ దగ్గర లేదా ఒక ఊర్లో కాకి అరిస్తే అది అశుభవార్తకు సంకేతం. అలాగే ఆ ప్రాంతం ఓనర్ సమస్యల్లో పడతారని దాని అర్థం. పెళ్లి భోజనంలో ఉన్న స్వీట్లను కాకి తన ముక్కుతో పట్టుకొని లటుక్కున ఎగిరిపోతే ఆ పెళ్లి చేసుకున్న జంటకు త్వరలోనే పండంటి అందమైన బిడ్డ జన్మించనుందని శాస్త్రం చెబుతుంది. ఎవరి ఇంట్లోనైనా నీళ్లు నిండుగా ఉన్న కుండపై కాకి వాలితే ఆ ఇంటికి త్వరలోనే లక్ష్మీదేవి రాబోతుందని, అంటే సంపద ముండుగా లభిస్తుందని సంకేతం. ఇక మాంసం ముక్కను పట్టుకు వెళ్తూ కింద ఏ వ్యక్తి పైన పడేస్తే ఆ వ్యక్తికి మరణం సంభవిస్తుందని విశ్వాసం. ఒక వ్యక్తి తలపై కాకి వాలితే వాళ్ళు అవమానాల వల్ల సమాజంలో గౌరవాన్ని కోల్పోతారు అని సంకేతం. ఒకవేళ కాకి మహిళ తలపై లేదా ఆమెపై కూర్చుంటే ఆమె భర్త సమస్యల్లో పడతారు అని సంకేతం. అలాగే కాకి ఎగురుతూ వచ్చి తాకితే ఆ వ్యక్తి అనారోగ్యానికి గురవుతారని సంకేతం.
ఇంటి పైకప్పుపై కాకులు అరుస్తుంటే ఆ కుటుంబానికి గడ్డు కాలం రాబోతుందని సంకేతం. కాకి గనక ఎగురుతూ వచ్చి మన తలపై వాలితే ఏదో కీడు జరగబోతుందని, ప్రాణభయం కూడా ఉంటుందని పండితులు చెబుతున్నారు. కాకి మీద వాలిన వెంటనే తలస్నానం చేసి ఏమీ కాకూడదని ఇష్ట దైవాన్ని ప్రార్థించాలని మన పండితులు చెబుతున్నారు. ఒకవేళ సాయంత్రం పూట కాకి ఆగ్నేయం వైపు నుండి రావడం ఎవరైనా చూశారు అంటే ద్రవ్యలాభం పొందుతారు అని సంకేతం. ఇంటి దగ్గర లేదా ఆఫీస్ దగ్గర లేదా ఒక ఊర్లో గుంపులుగా కాకులు అరిస్తే అది అశుభవార్తకి సంకేతం. కాకులన్నీ ఒక సమూహంగా ఏర్పడి ఒక స్థలంపై కూర్చొని అరిస్తే ఆ స్థల యజమాని కానీ లేకుంటే ఆ చుట్టుప్రక్కల ఉన్నవారు సమస్యల్లో పడతారని సంకేతం. కాకి గట్టిగా అరుస్తూ రెక్కలతో కొట్టుకుంటూ ఉంటే దగ్గరలో ఉన్న వ్యక్తి ఎవరో మరణించడం ఖాయమని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మీరు ఏదైనా పని పూర్తి చేయడానికి వెళ్ళేటప్పుడు కాకి దక్షిణం నుంచి ఉత్తరం వైపు లేదా తూర్పు నుంచి పడమర వైపుకు ముక్కుతో స్వీట్స్ పట్టుకొని వెళ్తుంటే మీ పని త్వరలో విజయవంతంగా పూర్తవుతుందని సంకేతం. కాకి నోటి నుంచి తెలుపు లేదా పసుపు రంగు స్వీట్స్ జారిపడి మీద పడితే అతనికి త్వరలో ఓ అందమైన అమ్మాయితో వివాహం జరగబోతుందని శాస్త్రం చెబుతుంది. అలాగే మనం బయటకు వెళ్ళేటప్పుడు కాకి కుడివైపు నుండి ఎడమ వైపుకు వస్తే ఆ పని దిగ్విజయంగా జరుగుతుందని సంకేతం. ఒకవేళ కాకి గనక ఎడమ వైపు నుండి కుడివైపుకు వస్తే అశుభం కలుగుతుంది. ఇలా కనుక జరిగితే వెంటనే ఇంట్లోకి వచ్చి కాళ్ళు కడుక్కొని కొద్దిసేపు కూర్చొని మరలా బయటకు వెళ్ళాలని శకున శాస్త్రం చెబుతుంది. ఎగురుతున్నప్పుడు కాకి ఒక వ్యక్తిపై రెట్ట వేస్తే అది చెడును కలిగిస్తుంది, తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది, భారీ ఆర్థిక నష్టాలను ఎదుర్కోవలసి వస్తుందని సంకేతం. ఒకవైపు చాలా కాకులు కూర్చోవడం చూస్తే ముందు ప్రమాదం పొంచి ఉంటుందని అర్థం. అలాగే మీరు పెద్ద విపత్తును ఎదుర్కోబోతున్నారు అని సంకేతం. కాకి ఎగురుతున్నప్పుడు ఒక వ్యక్తి శరీర భాగాన్ని తాకడం శుభ సంకేతం. అలాగే త్వరలో మీకు చాలా డబ్బు కూడా వస్తుంది. అయితే కాకి ఎగురుతూ తలకు తగిలితే మాత్రం జాగ్రత్తగా ఉండడమే మంచిది. శరీరం తీవ్రంగా క్షీణిస్తుంది. ఆర్థిక పరిస్థితి వల్ల ఆయుష్ తగ్గిపోతుంది.
మధ్యాహ్న సమయంలో ఉత్తరం లేదా తూర్పున కాకులు అరుపులు వినడం శుభప్రదం అని చెబుతారు. ప్రతిరోజు కాకికి ఆహారం పెడితే ఐశ్వర్యం లభిస్తుందని, ఆ ఇంటికి ఎప్పుడూ మంచి జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. విష్ణు పురాణం ప్రకారం కాకిని పూర్వీకుల చిహ్నంగా భావిస్తారు. పితృపక్షంలో కాకిని చూడడం చాలా ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. ఇలా కాకి మన దగ్గరికి వచ్చి చేసే సంకేతాల వల్ల శుభాలు అశుభాలు జరుగుతాయని శాస్త్రం చెబుతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.